రాష్ట్రంలో తొలి రోజు కొనసాగిన రుణమాఫీ సర్వే, కుటుంబ నిర్ధారణ లేని రైతుల వివరాలు సేకరణ, ఆయా రైతుల వివరాలు రైతు భరోసా రుణమాఫీ యాప్లో నమోదు. అర్హులైనప్పటికీ కూడా రుణమాఫీ కాని రైతులకు లబ్ధి చేకూర్చేలా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన రైతు భరోసా రుణమాఫీ సర్వే రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైంది. మొదటి రోజు వ్యవసాయ అధికారులు రుణమాఫీ కాని రైతుల ఇళ్ల వద్దకు అయితే వెళ్ళి వివరాలు సేకరించారు. అయితే కొందరు రైతులకు రేషన్ కార్డు లేదని, వారికే మాఫీ వర్తింపజేస్తే బ్యాంకులో పేర్లు టాలీ కాలేదని, ఆధార్ కార్డు సరిగా లేదని ఆపిన మాఫీ సంగతి ఏంటనే దానిపై కూడా ఇప్పటి వరకు స్పష్టత ఇవ్వలేకపోవడం మరింత గందరగోళంగా దారితీస్తుంది. అదే సమయంలో Aadhaar card, bank ration, Aadhaar, bank ఖాతాలో పేర్లో తేడాలు ఉండటంతో కొందరు రైతులకు రుణమాఫీ కాలేదు. దీంతో రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన రైతు భరోసా రుణమాఫీ పేరుతో యాప్లో మండల వ్యవసాయ అధికారులు వివరాలు అయితే నమోదు చేస్తూ ఉన్నారు. ఆయా బ్యాంకుల నుంచి వివరాలు తీసుకొని మొదటగా ఇంటి యజమాని, ఆ తర్వాత భార్య, కుమారుడు, కూతురు, ఇతర కుటుంబ సభ్యుల వివరాలు, ఆధార్ కార్డు నెంబర్లు, తీసుకున్న రుణాలు వంటివి పరిశీలించి 2 లక్షల రూపాయల వరకు కూడా పొందుతున్నారన్నమాట, పొందుపరుస్తూ ఉన్నారు. అదేవిధంగా సెల్ఫ్ డిక్లరేషన్ పత్రంలో పొందుపరిచిన సంబంధిత సంతకంతో రైతుతో సంతకం చేయించుకుని పంచాయతీ కార్యదర్శితో అటెస్టేషన్ అయితే చేయిస్తూ ఉన్నారు. సంబంధిత యాప్లో అప్లోడ్ చేయించే బాధ్యత మండల వ్యవసాయ అధికారులు అయితే తీసుకుంటూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీ పథకంలో భాగంగా 1,24,545 మంది రైతులు ఖాతాలో ఆధార్ వివరాలు తప్పుగా నమోదైనట్లు గుర్తించారు. ఇందులో ఇప్పటికే 41,000 మంది రైతులకు ఆధార్ వివరాలు సరిచేశారు. అదేవిధంగా 2 లక్షల లోపు రుణమాఫీ విషయంలో రైతు నిర్ధారణ లేని 4,24,000 చిల్లర మంది వివరాలను కూడా వ్యవసాయ శాఖ ఇప్పటికే సేకరించింది. బ్యాంకులు అందించిన రైతుల వివరాలు ఆధారంగా వ్యవసాయ శాఖ అధికారులు నేరుగా రైతుల ఇంటి వద్దకే వెళ్ళి వివరాలు అయితే యాప్లో నమోదు చేస్తూ ఉన్నారు. అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా రుణమాఫీ 2 లక్షలు విడుదల చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. సో ఇది రుణమాఫీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.